నేను నువ్వేసిన పాము డిజైన్ బట్టి చెప్తున్నాను. నీ నిర్ణయం ఏంటి అమూల్య?
నేను ఆక్లాండ్కి.
నీ కళ్లతో నువ్వు నిజంగా అమూల్యం చూసావా?
అవును, నా రెండు కళ్లతో తనని చూశాను.
అసలు ఆ ముగ్గురు స్నేక్ ముఠా రౌడీలు ఎలా చనిపోయారని ప్రెస్ వాళ్ళు, టీవీ వాళ్ళు అడుగుతుంటే ఏం సమాధానం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
ఎందుకు సార్ అంత టెన్షన్ పడతారు? కాసేపట్లో డాక్టర్ రిపోర్ట్స్ వస్తాయి కదా, అదే అందరికి చెప్దాం.
ఏమైనా ఈ కేసు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఎవరు చంపారో, ఎలా చంపారో, ఎందుకు చంపారో తెలిస్తే గానీ ఈ కేసు క్లోజ్ చేయలేము.
ఐశ్వర్య గారు, మీరొచ్చి ఎంతసేపు అయింది?
ఇప్పుడే వచ్చాను అమూల్య. అవునమూల్య, ఇందాక నీ రూంలోంచేవో మాటలు వినిపించాయి. ఎవరితో మాట్లాడుతున్నావు?
అబ్బే, ఇక్కడ ఎవరున్నారని మాట్లాడుతాను ఐశ్వర్య గారు, నేనేం మాట్లాడలేదే.
మరి నాకు సౌండ్ వినిపించింది.
అంటే అది అంటే ఇందాక నేను సరదాగా పాట పాడాను, బహుశా మీకు ఆ సౌండ్ వినిపించిందేమో. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, పదండి భోంచేద్దాం.
అమూల్య, నువ్వు కిందికెళ్ళి అన్నీ అరేంజ్ చెయ్, నేనొచ్చేస్తాను.
అలాగే ఐశ్వర్య గారు.
ఏ సర్పమా, నువ్విక్కడే ఉన్నావా? రా, నా దగ్గరికి రా, రా, చెప్పేది నీకే, రా. నువ్వు నా దగ్గరికి రాకపోతే నేనే నీ దగ్గరికి వస్తాను. మర్యాదగా నా దగ్గరికి రా. ఏంటి పిలుస్తుంటే నా దగ్గరికి రావా? అయితే నేనే నీ దగ్గరికి వస్తాను. వస్తున్నా, వస్తున్నా.
నమస్తే సార్.
నమస్తే, రండి డాక్టర్. డాక్టర్, స్నేక్ మూటా రౌడీల పోస్ట్మార్టం రిపోర్ట్లో ఏమొచ్చింది? ఎవరు చంపారు, ఎలా చంపారు?
సార్, వాళ్ళ బాడీలో భయంకరమైన విషయం ఉంది. అది ఒక్క పాములో ఉండేంత విషయం కాదు, 10 పాముల్లో ఉండేంత విషయం వాళ్ళ బాడీలో ఉంది. ఈ రిపోర్ట్స్ ప్రకారం ఒక అమ్మాయి వాళ్ళ ముగ్గురిని కాటేయటం వల్లే చనిపోయారు. అంటే ఆ అమ్మాయి శరీరం మొత్తం విషంతో నిండి ఉంది. ఇదిగోండి sir.
Okay doctor, reports ఇచ్చినందుకు చాలా thanks.
Welcome sir.
ఎవరా లేడీ?
ఎక్కడా ఆ సర్పం? ఎక్కడా? హే దైవ సర్పమా, ఎక్కడా?
ఐశ్వర్య గారు, మీరు పైనుంచి కిందకెలా వచ్చేశారు? ఒకవేళ పైనుంచి కిందకి దూకేశారా ఏంటి?
అదే నాకు అర్థం కావట్లేదు అమూల్య. ఎలా కిందకొచ్చానో నాకే తెలియట్లేదు. సర్లే, నాకు ఆకలిగా ఉంది, భోజనం చేద్దాం పదా. ఇదిగో నాగప్ప, నువ్విక్కడ ఎక్కడో ఉన్నావని నాకు తెలుసు, నిన్నొదలను.
ఇదేంటి, ఈవిడ పైనుంచి కిందకెలా వచ్చిందో ఆవిడకే తెలియదంటోంది. ఒకవేళ పైనుంచి కిందకి దూకితే పెద్ద దెబ్బలే తగులుతాయి, ప్రాణానికి కూడా ప్రమాదం. ఐశ్వర్య గారికి ఏమీ తగలలేదు, మరి కిందకెలా వచ్చింది? ఏమైనా ఐశ్వర్య గారిలో రోజు రోజుకే కొత్త మార్పు కనిపిస్తోంది. ఆవిడ్ని అర్థం చేసుకోవడం నా వల్ల కావట్లేదు. ఏది ఏమైనా నేను న్యూజిలాండ్కి వెళ్లేంత వరకు ఈ మార్పులు చూడడం తప్పదు.
చూడు నారాయణ, డాక్టర్ చెప్పిన దాని ప్రకారం చూస్తే ఆ లేడీ చాలా పవర్ఫుల్ అని తెలిసింది. ముందు ఆవిడెవరో మనం కనిపెట్టాలి, లేదంటే ఫ్యూచర్లో ఆవిడ కాటుకి చాలా మంది బలయ్యే అవకాశం ఉంది.
అలాగే సార్.
ఆ దైవ సర్పం, ఆ ఐశ్వర్య ఎక్కడున్నారు? నాకు కనిపించాలి. చూపించు, చూపించు. ఆ దైవ సర్పం, ఆ ఐశ్వర్య ఎక్కడున్నారో నాకు చూపించు, చూపించు. ఏమిటి విచిత్రం? నేనీ పూజ చేస్తున్నానంటే ఖచ్చితంగా వాళ్ళు నాకు కనిపించాలి. అలా కనిపించకుండా ఇలా మంట వచ్చిందంటే ఏదో ఒక శక్తి వాళ్లకు దగ్గరగా ఉంది. ఆ శక్తి ఏమై ఉంటుంది?
వాళ్లకు ఏ శక్తి తోడుగా ఉన్నా సరే ఆ దైవ సర్పాన్ని నేను లొంగ తీసుకుంటాను. ఈ ప్రపంచానికి మహారాజునవుతాను. ముందుగా ఐశ్వర్య ఎక్కడుందో కనుక్కోవాలి. ఐశ్వర్య, నువ్వు నాకు కావాలి. నిన్ను వదిలిపెట్టను, వదిలిపెట్టను.
నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి. నువ్వు లేకుండా నేనుండలేను. నువ్వు నాకు కావాలి.
ఏంటి మళ్ళీ ఉదయ్ గారి ఫోటోలకి ముద్దులు పెడుతున్నట్టుంది? అయినా అదంతా నాకెందుకులే. నేను డిజైన్ చేసిన పాము గుర్తుకి ఐశ్వర్య గారు ఇలా ముద్దులు పెడుతున్నారేంటి? ఐశ్వర్య గారు!
అమూల్య, ఇది నువ్వు డిజైన్ చేసిన పాము బొమ్మ కదా? ఎంత బాగుందో చూడు. నాకు ఇలాంటిదే పెద్దది డిజైన్ చేసేస్తావా? ఏంటి అమూల్య అలా చూస్తున్నావు? నాకు ఇలాంటిది పెద్దది డిజైన్ చేసేస్తావు కదా? నాకు సర్పం అంటే చాలా ఇష్టం.
అమూల్య, నీకో విషయం తెలుసా? ఇందాక మన గెస్ట్ హౌస్ ముందు ఒక సర్పాన్ని చూశాను. దాన్ని పట్టుకుందామని చూస్తే అది దొరకలేదు.
ఇందాక గెస్ట్ హౌస్ ముందు సర్పాన్ని చూసిందా? అంటే నా ఫ్రెండ్ని చూసిందన్నమాట.
నీకా సర్పం కనిపిస్తే నాకు చెప్పు. నాకా సర్పం కావాలి, నాకా సర్పం కావాలి.
ఐశ్వర్య గారికి ఉదయ్ గారంటేనే ఇష్టం అనుకున్నాను. ఇలా పావులంటే కూడా ఇష్టమని ఇప్పుడే తెలిసింది. అయినా పాము గుర్తుకలా ముద్దులు పెట్టడం ఏంటి? పావుని పట్టుకోవాలనుకోవడం ఏంటి? నాకేమీ అర్థం కావట్లేదు. ఇదిగో ఫ్రెండు, ఆ ఐశ్వర్య గారి బిహేవియర్ ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. కొద్దిసేపేమో ఉదయ్ గారి ఫోటోకి ముద్దులు పెడుతుంది, కొద్దిసేపేమో నేను వేసిన డిజైన్కి ముద్దులు పెడుతుంది. ఆవిడ పిచ్చి పట్టిందనిలా కనిపిస్తుంది. ఏమైనా నేను తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే ఆ పిచ్చిని చూసి తట్టుకోవడం నా వల్ల కావట్లేదు బాబు. చూడు ఫ్రెండు, నేను న్యూజిలాండ్కి వెళ్ళిపోయాక నువ్వు ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపో, లేదంటే నిన్ను పట్టుకోవాలని చూస్తుంది. అయినా ఐశ్వర్య గారు ఇలా ప్రవర్తిస్తున్నారంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుందనిపిస్తుంది ఫ్రెండు. అదేమిటో నాకు అర్థం కావట్లేదు ఫ్రెండు.
ఐశ్వర్య, నిన్ను విషకన్యగా మార్చిందే ఆ దైవ సర్పాన్ని లొంగ తీసుకోవడానికి. ఇప్పటికే నువ్వు కనిపించకుండా చాలా రోజులయ్యింది. నిన్ను పట్టుకుని నేను అనుకున్నది తొందరలో సాధిస్తా.
ఈ ఇంటి కోడలు ఉన్న చోటే దైవసర్పం ఉంటుంది. ఆ దైవసర్పం ఉన్న చోటే ఆ విషకన్య కూడా ఉంటుంది. నేనిలా వెళ్తే లాభం లేదు, వేషం మార్చాల్సిందే.
పార్థు, అమూల్య విషయంలో నాకెందుకో అనుమానంగా ఉందిరా.
ఏంటమ్మా అదే?
అమూల్యకి దైవత్వ మహిమలు ఏమైనా ఉన్నాయేమో?
ఆ మెంటల్ దానికి దైవత్వ మహిమలు ఉండటమేంటమ్మా? తనకి ఆ భగవంతుడు భక్తి ఇచ్చాడు, అలాగే గొప్ప మనసిచ్చాడు. వాటికి తోడు అప్పుడప్పుడు ఇలా కనబడి కనబడకుండా పోయే తెక్క కూడా ఇచ్చాడు. అమూల్య ఇలా కనబడకుండా ఉండడానికి ఏదో మతలబుంది తప్ప మరేం లేదమ్మా.
అమ్మా నమస్కారం అమ్మా.
నమస్కారం. ఎవరండి మీరు?
మరేం లేదమ్మా, మీ ఇంటి ముందుంచి వెళుతుంటే మీ ఇంటిలో ఎవరో కనబడ్డం లేదని అనిపించింది.
అలా అనిపిస్తే ఇలా నేరుగా ఇంట్లోకి వచ్చేస్తావా? పోవాయా బయటికే.
అయ్యయ్యో, మీరు మరోలా అనుకోకండి. నేను ఉపాసకుణ్ణి. ఉపాసకుడికి ఏమనిపిస్తే అది వచ్చి చెప్పాలి. వాళ్ళ మంచి కోరి ఏమైనా చెయ్యాలి.
మీరేం చెప్పక్కర్లేదు, వెళ్ళండి.
రే పార్థు, నువ్వుండ్రా. మీరు చెప్పండి.
ఇక్కడకు దగ్గరగా ఉన్న బల్కంపేట ఎల్లమ్మగుడి పక్కన అంజనం వేసే స్వామి ఒకరు ఉన్నారు. ఆయన అంజనం వేస్తే తప్పిపోయిన వాళ్ళు కనబడతారు, అలాగే పోయిన వాళ్ళ జాడా తెలుస్తుంది. మీరింకేం ఆలోచించకండి, అక్కడికి వెళితే మీకు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది.
ఇచ్చిన సలహాలు చాలా, ఇంక బయలుదేరండి.
అలాగే.
మంచినీళ్ళు తాగి వెళ్ళండి.
నాకేం వద్దమ్మా, నేను వెళతాను.
హలో,
హలో, అమూల్య గారా? నేను పాస్పోర్ట్ ఆఫీస్ నుంచి శ్రీనాథ్ని మాట్లాడుతున్నాను.
చెప్పండి.
మరేం లేదండి, మీరు ఒకసారి వెంటనే పాస్పోర్ట్ ఆఫీస్కి రావాల్సి ఉంటుంది.
ఎందుకండి?
పాస్పోర్ట్కి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ మీద మీరు సైన్ చేయాల్సి ఉంది.
అలాగా అండి,
అవునండి, కొంచెం త్వరగా రండి.
సరేనండి, వస్తాను. ఇప్పుడెలా? ఐశ్వర్య గారికి ఫోన్ చేస్తాను.
ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడి ఉంది లేదా అందుబాటులో లేదు. మీరు
అయ్యో, ఐశ్వర్య గారి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందేంటి? ఇప్పుడు నేను వెళ్ళక తప్పేలా లేదే, ఏం చేయాలి?
రే పార్థు, మనం ఒకసారి అంజనం స్వామి దగ్గరకు వెళ్ళటం మంచిదనిపిస్తుందిరా.
అంజనంలో ఏం కనిపిస్తుందమ్మా?
అది కాదురా, నువ్వు అమూల్య కోసం ఎన్ని ప్రయత్నాలు చేయలేదు. తన గురించి ఏమైనా తెలిసిందా? లేదుగా. ఒకసారి అంజనం స్వామి దగ్గరికెళ్ళి ప్రయత్నిస్తే ఏమవుతుంది? నా మాట వినరా పార్థు.
నా కోసం ఐశ్వర్య గారు లాంటి ఏర్పాట్లు చేసి చాలా మంచి పని చేశారు.
తప్పులేదురా.
సరే అమ్మా, నీ తృప్తి కోసం వెళ్దాం.
డ్రైవర్, బండిది.
అలాగే మేడం.
ఆటో!
వెళ్ళండి వెళ్ళండి. మీ కోడలెక్కడుందో అంజనస్వామి చెబుతాడు. మీ కోడలు దొరుకుతుంది. దానితో నాకా దైవ సర్పాన్ని, ఆ విషకంజను పట్టుకోవడం సులభమవుతుంది.